హామీలన్నీ అంబుక్క అని చెప్పి కూడా అమలుకు నోచుకొని ఆరు గ్యారంటీలు పథకాలకి అటకెక్కిస్తున్న కాంగ్రెస్ సర్కారు, మాటలు లేవంటూ మాట మారుస్తున్న సీఎం రేవంత్, జాబులు లేకుండానే జాబ్ కావాలని అని చెప్పి కూడా ప్రకటన. నేను ఒక్కసారి ఈ సంక్షేమ పథకాల గురించి ఒకసారి మాట్లాడతా, జాగ్రత్తగా వినండి మిత్రులారా. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత, ఇలా ఆరు సంక్షేమ పథకాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు తీసుకొచ్చి, మేము కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాగానే, congress party అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీలని వంద రోజుల్లో అమలు చేస్తామని అన్నారు. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతా ఉంది. ఇవాళ చూడొచ్చు ఈ ఆరు పథకాల్లో ఎన్ని అంశాలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా గృహ మన మహాలక్ష్మి పథకం కింద కొన్ని చూద్దాము. ప్రతి నెల మహిళలకి ఐదు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు. అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు. ఇవాళ మహాలక్ష్మి పథకంలో ఈ రెండు పథకాలు ఇంప్లిమెంట్ అయినాయి. ఏది? ఐదు వందలకు సిలిండర్ ఇంప్లిమెంట్ అయింది, అదేవిధంగా ఈ పి ఫ్రీ బస్ ఒకటి ఇంప్లిమెంట్ అయింది. మరి ఇలా ప్రతి నెలకు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానటువంటి మహాలక్ష్మి పథకంలో మరి ఇవాళ ఇవ్వకపోవడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఇలా రైతు భరోసా ప్రతి ఏటా ఏదైతే పదిహేను వేలు రైతులకి, అదేవిధంగా పన్నెండు వేలు ఎవరైతే కూలీ రైతులు ఉంటారో, ఏదైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులకి పన్నెండు వేలు ఇస్తా అన్నది. దాంతోపాటు వరి పంట ఐదు వందలకి ఇస్తా అన్నది బోనస్, ప్రతి కింటాకి ఐదు వందల బోనస్ ఇస్తా అన్నది. ఇలా ఈ రైతు భరోసా ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతా ఉన్నా ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. గత గతంలో యాసంగి పంటలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాసంగి పంటకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు బంధే ఇచ్చింది. ఏది ఐదు వేలు ఎకరాకి పది పదివేల కింద సంవత్సరానికి మరి ఐదు వేలు ఇచ్చింది. పదిహేను వేలు అంటే మరి ఏడు వేల ఐదు వందలు రావాలి, కానీ ఐదు వేలు ఇచ్చింది. అంతపాటు కౌలు రైతులకి ఊసే లేదు. ఇక పంటకి ఐదు వందల బోనస్ ఇక అది ఎక్కడ దిక్కు లేకుండా పోయింది. ఈ రైతు భరోసా అటుకెక్కినట్టే. దాంతోపాటు ఇక గృహజ్యోతి చూసినట్లయితే రెండు వందల యూనిట్లు కరెంటు అని అన్నాడు. రెండు వందల యూనిట్లు కరెంటు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి వస్తుంది? రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైనా అందరికి వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇంకా ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, దీనికైతే అసలు ఊసే లేదు. ఇది కూడా అటుకెక్కినట్టే. ఇందిరమ్మ ఇల్లు ఇంటి స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు ఇస్తామన్నారు ఇల్లు కట్టుకోవడానికి. ఇందిరమ్మ ఇల్లు లేకపాయే, ఇంటి స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు కూడా లేకపాయే. ఇంకో చూడొచ్చుగా యువ వికాసం. ఇంకా దీంట్లో అయితే యువ వికాసంలో ఐదు లక్షల బీమా కార్డు ఇస్తా అన్నారు. అదేవిధంగా క్లియర్ కట్గా ఇలా రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి, నిరుద్యోగ భృతి అని చెప్పి అనేక అంశాలు చెప్పారు. దాంతోపాటు ఇక్కడ చేయూత చూడొచ్చు. చేయూతలు ఏమిచ్చారు? రెండు వేల పింఛను ఉన్నటువంటి ఇప్పుడు ప్ర ప్రస్తుతము అప్పుడున్నప్పుడు ఏదైతే ఎన్నికల ముందు రెండు వేలు ఉండే ఆ రెండు వేల పింఛను నాలుగు వేలు పెంచుతామని అన్నారు, అది కూడా లేకపోయే. ఇలా దాదాపు ఈ ఆరు పథకాలలో పదమూడు అంశాలు ఉన్నాయి. ఈ పదమూడు అంశాలని పక్కతో పట్టించి కేవలం ఆరు పథకాలు మేము వంద రోజుల్లో అమలు చేసేసినాం, మాది ప్రజాపాలన, పేదల ప్రభుత్వము, మేము దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పి కూడా స్టేజీల ముందు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మరి ఈ ఒక్క అంశాన్ని క్లియర్ కట్గా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్నటువంటి హామీలు ఏమున్నాయి, ఇవాళ ఇంప్లిమెంట్ చేసిన హామీలు ఎన్ని ఉన్నాయి, ఇస్తామన్న హామీలు ఎన్ని ఉన్నాయి అని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈ హామీలన్నీ చూస్తూ ఉంటే ఏదో కేవలం కొన్ని ఇంప్లిమెంట్ చేసి కొన్ని మరి బడ్జెట్ లేకనా, లేకపోతే వీళ్ళు ఇవ్వకనా, లేకపోతే ఏం దీనిపైన చిత్తశుద్ధి లేకుండానా ఏం చేస్తారులే, గద్దెనెక్కినాం కదా, ప్రభుత్వం మాదే కదా, అడిగేటోడు మమ్మల్ని చేసేటోడు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత చూసుకుంటామని చెప్పానంటే మాత్రం ఖచ్చితంగా బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇంప్లిమెంట్ చేస్తానటువంటి ప్రతి అంశాన్ని ఖచ్చితంగా ప్రజల ప్రజలకు సంబంధించిన చేస్తామన్న హామీలు అమలు చేయాలి. ఇవాళ ఇస్తాన్న హామీలు ఎక్కడా కూడా గంగలో కలిపి ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా అది ఇంప్లిమెంట్ చేసే కొన్ని పథకాలు కూడా కొంతమందికి రావడము, చాలామంది ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలా ఆరు పథకాలు పదమూడు అంశాలు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని సరే కొంత లేట్ అయినా పర్లేదు, ఇప్పటికే లేట్ అయింది, సరే ఇంకా కొంచెం ఆలస్యమైనా పర్లేదు, కానీ ఇచ్చే అంశాలు మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఈ తెలంగాణ ప్రజలకి అభివృద్ధి సంబంధించిన అంశాలు ఇంకా మీరు మీరు ఏదైతే చెప్పుకుంటారు కదా అది చెప్పుకోండి. కానీ ఇవాళ పథకాలు ఇవ్వకముందే ఇవాళ తెలంగాణ ప్రజలకు ఏదో గొప్పగా చేసినట్టు ఇవాళ స్టేజీల ముందు మీడియాల ముందు గొప్పగా మాట్లాడితే మాత్రం ఇక్కడ ప్రజలు మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి కూడా ఇక్కడ ఒక అంశం అయితే కనిపిస్తూ ఉంది.